కొత్త కొత్త సవాళ్లు, సరికొత్త పరిష్కారాలు ఒకదానికొకటి పోటీ పడుతున్న తరుణంలో ఆర్థోపెడిక్ వైద్యులంతా ఎప్పటికప్పుడు తమ నైపుణ్యానికి మెరుగులు దిద్దుకోవాల్సిన అవసరం ఉందని ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు పిలుపునిచ్చారు. ఆదివారం రాజమహేంద్రవరంలోని ఆర్యాపురంలో ఉన్న సాయి హాస్పిటల్ సినాప్స్ కాన్ఫరెన్స్ హాల్లో రాజమండ్రి ఆర్థోపెడిక్ సర్జన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గోదావరి ఆర్థోప్లాస్ సదస్సు జరిగింది. ఈ సదస్సులో ఎముకలు, కీళ్ల వైద్యంలో వస్తున్న వివిధ మార్పులు, వాటికి అనుగుణంగా అనుసరించాల్సిన వైద్య విధానాలపై జాతీయ స్థాయిలో ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు దిశానిర్దేశం చేశారు. కోయంబత్తూరుకు చెందిన గంగా హాస్పిటల్ వైద్య నిపుణుడు డాక్టర్ ధనశేఖర్ రాజా సదస్సులో మాట్లాడుతూ తాను అందించిన వైద్య సేవలు, చేసిన సర్జరీలో తనకు ఎదురైన కొన్ని అనుభవాలను వివరించారు. కొన్నిసార్లు సంక్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎలా అధిగమించాలో ఆర్థోపెడిక్ సర్జన్లకు వివరించారు. వెలిస్ రోబోతో మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసి కాన్ఫరెన్స్ హాల్లో ఆర్థోపెడిక్ సర్జన్లకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూపించారు.